పార్లమెంటు లోపల బయట మిత్రపక్షాల మధ్య సమన్వయం మరింత పెంచుకోవడంపై ఎన్డీఏ పక్షాలు దృష్టి సారించాయి. ఈ మేరకు దిల్లీలోని బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో ఎన్డీఏ పక్షాల ముఖ్యనేతలు చర్చలు జరిపారు. ఈ సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జేడీఎస్ ముఖ్యనేత కుమారస్వామి ఇతర నేతలు హాజరయ్యారు. అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యల నేపథ్యంలో పార్లమెంటులో రేగిన దుమారం సహా పలు రాజకీయ అంశాలపై ఎన్డీఏ నేతలు చర్చించినట్లు తెలిసింది. వాజ్పేయి శత జయంతి వేళ సుపరిపాలన అంశంపైన నేతలు సమాలోచనలు జరిపారని సమాచారం. జమిలి ఎన్నికలకు సంబంధించిన బిల్లులను ఇప్పటికే జేపీసీకి పంపినందున అక్కడ కూడా సమన్వయం ఆవశ్యకతపై చర్చించినట్లు తెలిసింది. మిత్రపక్షాల మధ్య సమన్వయాన్ని పెంపొందించుకోవడం సహా కేంద్ర ప్రభుత్వ పథకాలను లోక్సభ నియోజకవర్గాల్లో సమర్థంగా అమలు చేసే అంశాలపై చర్చించినట్లు సమావేశం తర్వాత తెలుగుదేశం లోక్సభా పక్షనేత లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు.
ఎన్డీఏ మీటింగ్ ఎంతో చక్కగా జరిగింది. మిత్రపక్షాలన్నీ కూడా, ఎన్డీఏ మిత్రపక్షాలన్నీ అన్నీ కూడా రావడం జరిగింది. ముఖ్యమైన విషయాలు మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల గురించి, అలాగే కాన్స్టిట్యూషన్ డిబేట్ పైన ఏ విధంగా చర్చ జరిగింది, వాటిపైన ఆ విషయాలపైన కూడా మాట్లాడటం జరిగింది. అలాగే మరీ ముఖ్య ముఖ్యమైనది ఏంటంటే ఎలా మరింతగా కోఆర్డినేషన్ చేసుకుని ముందుకు వెళ్ళాలి, ఎన్డీఏ మిత్రపక్షాలన్నీ కూడా పథకాల గురించి మరింతగా పథకాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉందో వాటిని మరింతగా రాష్ట్రంలో ఏ విధంగా మనం ఇంకా తీసుకుని వెళ్ళాలి, వాటిని ఇంకా అమల్లో చేయడానికి ఇంకా ఎక్కువగా ఆ పథకాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటిని మరింతగా రాబట్టుకుని రాష్ట్రంలో మనం ఏ విధంగా అవలంబించాలని చెప్పి ఈ ఎన్డీఏ మీటింగ్లో ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. మరింతగా ఎన్డీఏలో ఉన్న ఎంపీలందరూ కూడా ఇంకా కోఆర్డినేటెడ్గా ఏదైతే దిశ మీటింగ్స్ అవుతా ఉన్నాయి, దిశ మీటింగ్స్లో కూడా ఏ విధంగా ఆ మీటింగ్స్ ఉపయోగించుకొని రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, చేసుకోవాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మరింత లోతుగా అధ్యయనం చేసి వాటిని రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఎవరి పార్లమెంట్లో అక్కడ అన్ని అన్ని వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఎలా ముందుకు వెళ్ళాలనే వాటిపైన ఈరోజు మీటింగ్లో జరగడం జరిగింది. ఎంతో శుభ పరిణామం. ఈరోజు కూడా ఏ విధంగా ఎన్డీఏ ఎంపీస్ అందరం కూడా, ఎన్డీఏ గవర్నమెంట్ మాలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ కూడా మరింతగా ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకొని స్కీమ్స్ విషయంలో అయితే కానీ, డెవలప్మెంట్ విషయంలో అయితే కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో అయితే కానీ వీటిని మరింతగా కోఆర్డినేట్ చేసుకుని ఏ విధంగా మన రాష్ట్రానికి తీసుకువెళ్తాము.